జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే. ఈ ధర్మస్థల అనేది రోజు రోజుకు ఒక కొత్త మలుపు తిరుగుతుంది, ఒక కొత్త వార్త బయటకు వస్తుంది. అంటే ఈరోజు ఇప్పుడు కొత్తగా ఈ తిరుగుబాటు అనేది ప్రజల్లోంచి వచ్చింది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ప్రజలు తిరుగుబాటు చేస్తారు?
సో ఆ, రోజుకొక కొత్త వార్త ధర్మస్థలం నుంచి వస్తుంది. నిన్నటికి తొమ్మిది రోజులైంది. సో ఇప్పటి వరకు పదకొండు సైట్లను తవ్వారు. అందులో ఆరవ సైటు ఆ, లో మనకి దొరికింది. అట్లాగే తొమ్మిదవ సైట్లో కూడా కొన్ని ఎముకలు అయితే దొరికాయి. ఆ, ఇప్పుడు ఒక కొత్త వార్త ఏంటంటే, నిన్న పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు, సిట్టు మీద ఆ, తిరుగుబాటు చే పోలీసుల మీద తిరుగుబాటు చేశారని చెప్తున్నారు. ఆ, వాళ్ళ మీద లాఠీ చార్జ్ కూడా జరిగింది. దీనికి ప్రధాన కారణాలు కొన్ని ఉన్నాయి. అది ఒకటేంటంటే, కొత్తగా ఆ, ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆర్టీఐ తరపున, ఆర్టీఐ యాక్టివిస్టులు వాళ్ళు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టివిస్టులు వాళ్ళు కొన్ని రెండు విషయాల మీద రెండు అప్లికేషన్లు పెట్టారు. ఒకటేమో అసలు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ, అనేది ఒకటి. ఆ, రెండవది వచ్చి ఆ, ఎంతమంది అన్నేచురల్ డెత్స్ ఉన్నారు, ఈ రికార్డులు ఏమని అడిగారు.
ఓకే.
ఫస్ట్ దానికి రికార్డులు ఇచ్చారు. ఎంతమంది ఆత్మహత్యలు చేశారు, దాదాపు రెండు వందల యాభై ఒక్క మంది ఆత్మహత్యలు చేసుకున్నారన్న రికార్డ్స్ ఇచ్చారు.
ఓకే.
అందులో అక్కడున్న ఆ, లాడ్జింగ్లు ఉంటాయి కదా, నేత్రావతి, గంగా, గంగోత్రి, వైశాలి, ఆ, శరావతి, సాకేత, ఈ లాడ్జిల్లోనే నలభై తొమ్మిది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. తర్వాత స్నానఘట్ట దగ్గర చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ ఆ డీటెయిల్స్ వచ్చాయి.
ఓకే.
ఇక రెండవ వ్యక్తి ఇదే ఇదేసిందేమో సోమనాథ్ సింగ్ అనే ఒక సో సోమనాథ్ నాయక్ అనే ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్.
Okay. Okay.
రెండోది జయంత్ అనే ఇంకొక యాక్టివిస్ట్, ఆయన ఒకటేసాడు. అదేమేసాడంటే అన్నేచురల్ డెత్స్ ఎన్ని జరిగాయని చెప్తే అన్నేచురల్ డెత్కి సంబంధించి ఒక రికార్డు కూడా లేదు, దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ రికార్డులను మేము ధ్వంసం చేసాము అని అని పోలీసులు సమాధానం ఇచ్చారు.
Okay.
దీనికి కారణం అడిగితే వాళ్ళు జనరల్ అడ్మినిస్ట్రేషన్ మాకు ఆదేశాలు ఇచ్చింది, దానివల్ల చేసాము. ఆ డాక్యుమెంట్ మీకు ఆదేశాలు ఇచ్చినట్టు డాక్యుమెంట్ ఉందా అని అడిగితే ఇవ్వట్లేదు పోలీసులు.
Okay.
దీంతో అతను సిట్టికి కంప్లైంట్ చేసి, సిట్ ఏమంటే మా పరిధి కాదు అది, మా పరిధి ఓన్లీ ఈ ఇవి భీమా అనే వ్యక్తి ఎవరైతే వందల శవాలు పూడ్చామని చెప్తున్నాడో దీన్ని మాత్రమే మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం తప్ప అంతకుముందు మిస్సింగ్ కేసులు అవన్నీ మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్తున్నారు.
Complaint.
సో ఇది ఒక ఆగ్రహానికి దారితీస్తుంది. తర్వాత ఈయన ఈ ఈ జయంత్ అనే వ్యక్తి పద్మలత అనే ఒక అమ్మాయి మిస్ అయింది గతంలో, వాళ్ళ బంధువు అనమాట ఈయన.
హ్మ్. హ్మ్.
అట్లా ఇప్పుడు మిస్ అయిన వాళ్ళ బంధువులు కూడా రంగంలోకి దిగారు. వేదవల్లి, పద్మలత, సౌజన్య, అనన్య భట్టు ఇలాగా మిస్ అయిన వాళ్ళ బంధువులు, వాళ్ళ ఊరి వాళ్ళు, వాళ్ళందరూ కూడా వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే బాబు గౌడ అనే ఇంకొక వ్యక్తి వచ్చాడు. అతను ఏంటంటే నేను గతంలో నేను కూడా శవాల్ని ఇలా పాతి పెట్టడం చూశాను అని ఆయన చెప్తున్నారు.
అవును. అవును.
ఎందుకంటే ఈ శవాల్ని పాతి పెట్టడం అనేది చాలామంది చూసిన అవకాశం ఉంటుంది.
హ్మ్.
అది చిన్న అదేమి పెద్ద సిటీ ఏం కాదు.
హ్మ్.
కొన్ని శవాలను మాత్రం అడవి లోపల తీసుకెళ్ళి, అంటే ట్రెక్కింగ్ చేస్తే కానీ వీలు కానీ లోపలికి తీసుకెళ్ళి కొన్ని పూడ్చున్నారు.
హ్మ్. ఓకే.
కొన్నేమో స్నానఘట్టం ఉంది, రోడ్డు పక్కనే ఉంది, అక్కడే పూడ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కొన్నేమో ఓపెన్గా బయట శవాల్ని కొద్ది రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు వదిలేసి మళ్ళీ పూడ్చిన శవ శవాలు అలా పడిపోయినాయి.
హ్మ్.
అది కూడా జయంత్ ఒక శవాన్ని చూశాను నేను. చూసిన తర్వాత పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వారం రోజులు తర్వాత వచ్చి ఆ శవాన్ని వితౌట్ ఎనీ ప్రొసీజర్, మామూలుగా అయితే పోలీసులు ఒక శవం దొరికితే దాన్ని రికార్డ్ చేయాలి, ఫోటో తీయాలి, దాన్ని ఆ శవం ఎవరిదని తెలియడానికి ఇతర పోలీస్ స్టేషన్కి ఆ ఫోటోని పంపించాలి. ఈ ప్రొసీజర్ అంతా ఉంటుంది.
ఓకే.
ఈ ప్రొసీజర్ ఏవి ఫాలో కాకుండా వాళ్ళు పూర్తి చేశారు అనేది చెప్తున్నారు. మామూలుగా అయితే ఇక్కడ ఏంటంటే సర్పంచి, ఉప సర్పంచి శ్రీనివాసరావు ఏం చెప్తున్నా అంటే ఇక్కడ రెండు రకాల శవాలు ఉంటాయి. ఒకటేమో ఆత్మహత్య చేసుకునేది.
హ్మ్.
అది ఎందుకు ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి అనేది దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఇది దేవుడి ప్లేస్ కాబట్టి, మంజునాథ స్వామి టెంపుల్ కాబట్టి చాలామంది ఎగ్జామ్స్లో ఫెయిల్ కావచ్చు, లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, వ్యాపారాల్లో ఫెయిల్యూర్ కావచ్చు, ఇలాంటి ఆరో ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, ఇలాంటి అనేక కారణాలతో ఇక్కడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటారనేది ఆయన చెప్తున్నాడు.
ఓకే.
దీనికి సమాధానంగా ఉగ్రప్ప ఉగ్రప్ప ఎవరంటే మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్సీ.
హ్మ్.
ఆయన ఉగ్రప్ప కమిటీ అని రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో ఒక కమిటీ వేశారు మిస్సింగ్ పర్సన్స్ మీద.
ఓకే.
ఆ కమిటీని చైర్మన్ అనమాట ఉగ్రప్ప. ఆయన ఇంటర్వ్యూ కూడా నేను చూసాను. ఆయన ఏమంటున్నా అంటే ఇది విచిత్రంగా ఉంది, ఏ ఇప్పుడు తిరుపతి లేకపోతే ప్రముఖ టెంపుల్స్ ఉన్నాయి, అక్కడంతా ఏ ఆత్మహత్యలు ఈ సంఖ్యలో ఎక్కడా జరగలేదు, ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి, పోనీ జరుగుతున్నాయి అనుకున్నాం.
హ్మ్. హ్మ్. అక్కడెక్కడ హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి మీరు డేటా మీరు ఎందుకు ఇవ్వలేదు ఇప్పటి వరకు?
మాయం చేశారు.
రెండోది, దాన్ని ఆపడానికి మీ ప్రయత్నాలు ఎందుకు చేయలేదు?
హ్మ్.
అవేర్నెస్ క్రియేట్ చేయడం, వాళ్ళకి లాడ్జీలంతా కూడా అలాంటి వాళ్ళు ఎవరన్నా ఒంటరిగా ఉండి ఇలాంటి వచ్చి ఉంటే వాళ్ళ సమాచారం ముందుగా తీసుకోవడం, ఈ పోస్టర్లు వేయడం, పాంప్లెట్లు వేయడం, దీని మీద ఇట్లాంటివి ఏమన్నా చేసి ఉండాలి కదా, ఇవన్నీ ఎందుకు చేయట్లేదు మీరు, కనీసం ఏం రికమెండ్ చేయలేదు అనేది ఆయన అన్నాడు.
హ్మ్. హ్మ్. ఇవ్వకుండా. హ్మ్. హ్మ్.
ఆయన ఈ ఆయన కమిటీ దాదాపు నూట ముప్పై ఐదు రికమెండేషన్ రికమెండేషన్లు చేస్తే ఒకటి కూడా అమలు కాలేదని ఆయన చెప్తున్నాడు.
ఓకే.
సో మెల్లమెల్లగా ఏంటంటే ఈ వార్తలంతా బయటికి రావడం, ఎక్కడెక్కడి నుంచో మిస్సింగ్ పర్సన్ల బంధువులు ఇక్కడికి రావడం, గతంలో శవాల్ని తాము కూడా చూసామని పూడ్చిపెట్టడం, తాము కూడా చూసామని కొంతమంది రావడం, దీంతో జనాల్లో ఒక వ్యతిరేకత క్రియేట్ అయింది.
ఉమ్,
రెండవది ఏంటంటే ఒక సిటీ ఎస్ఐఏ ఈయన్ని బెదిరించాడు అనమాట.
ఉమ్,
ఎవరిని? ఈ భీమా అనే వ్యక్తిని
ఉమ్,
చెప్పొద్దని, అదొక ఇదైంది.
ఉమ్,
తర్వాత దాదాపు నలభై ఏడు మీడియా హౌసుల మీద కేసులు పెట్టారు.
బా ఉమ్,
ఎక్కువగా వచ్చి న్యూస్ మినిట్ వాళ్ళైతే అక్కడే మకాం వేసి దీని మీద గట్టిగా పనిచేస్తుంది న్యూస్ మినిట్ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కాకుండా ఈదన కావచ్చు, చాలా కన్నడ ఛానల్స్ కానీ చేస్తున్నాయి అక్కడ.
ఉమ్, ఓకే.
వాళ్ళ మీద కేసులు వేసి దాదాపు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల లింక్స్ని, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ని ఇవన్నీ డిలీట్ చేయించారు ఈ ధర్మాధికారి వీరేంద్ర హెగ్డే ఫ్యామిలీ అనమాట.
ఉమ్, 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 ఓకే.
వాళ్ళు చివరికి సుప్రీంకోర్టు కూడా ఈ గ్యాగ్ ఆర్డర్ని ఎత్తేయడానికి నిరాకరించింది. గ్యాగ్ ఆర్డర్ ఇప్పటికి కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
సో ఈ జర్నలిస్టుల్ని అక్కడ యాక్టివిస్టుల్ని ఈ మీద అణచివేత వల్ల కూడా వ్యతిరేకత వచ్చింది. ఇంకోటి ఏంటంటే కొన్ని పాత విషయాలు కొత్తగా బయటకు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ లంకేష్ పత్రికలో అక్కడ జర్నలిస్టు డి ధర్మస్థల మాఫియా అని రెండు వేల పదిహేడులో ఒక కవర్ పేజ్ కథనం, వాళ్ళది ట్యాబ్లాయిడ్లు ఉంటాయి కన్నడలో ట్యాబ్లాయిడ్స్, ఆ బెంగళూరు అగ్ని, ఇది లంకేష్ పత్రిక, ఇవన్నీ వెరీ పాపులర్ అనమాట.
ఉమ్, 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 ఎక్కువ. ఉమ్, ఉమ్, ఉమ్,
సో అవి వాటిలో వచ్చినప్పుడు ఆ జర్నలిస్ట్ని చంపి ఉరి తీసేశారు ఒక లాడ్జీలో.
ఉమ్,
ఆ తర్వాత గౌరీ లంకేష్ని కూడా రెండు వేల పదిహేడులో ఆమె ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే ఒక అన్ఐడెంటిఫైడ్ గన్మెన్ వచ్చి కాల్చి వెళ్ళిపోయారు.
ఉమ్, కాల్చేశారు.
వాళ్ళని ఎవరిని ఇప్పటి వరకు పట్టుకుని కేసులు పెట్టారు కానీ ఏమి తేలలేదు.
ఉమ్, పట్టుకో. ఉమ్,
సో ఇలాగా రకరకాల కారణాలతో స్థానిక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత అనేది పెరిగింది.
ఉమ్,
ముఖ్యంగా మూడు గ్రామాలు అనమాట అక్కడ, బెల్తంగడి, ఉజ్జిరే, ధర్మస్థల, ఈ మూడు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున, ఎందుకంటే అవేర్నెస్ క్రియేట్ అయింది, యాక్టివిస్టులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఐడియాలజీస్ అందరూ ఏకమయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వీళ్ళ ఆధ్వర్యంలో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఇప్పటివరకు ఎన్ని దొరికింది ఏమి దొరికింది అని లేకుండా పుకార్లు బయటకు వదులుతున్నారు, లీక్ చేస్తున్నారు, కానీ అఫీషియల్గా సిట్ అనేది ఏమీ చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
దీనివల్ల ఈ కారణాలన్నిటి వల్ల ప్రజలు అక్కడ తిరుగుబాటు చేసే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని అణచివేసే కార్యక్రమం కనబడుతుంది తప్ప వాళ్ళ ప్రతినిధులతో చర్చలు జరపడం, మాట్లాడడం అనేది కనబడలేదు. అంటే వాళ్ళకి ఏంటంటే సిట్టు మీద నమ్మకం పోయింది. ఇది కావాలనే నీరు గార్చడానికి సిట్టుని తీసుకొస్తున్నారు, లేకపోతే రికార్డులంతా ఎందుకు మాయం చేస్తున్నారు, ఎందుకు మా కంప్లైంట్ల మీద ఎఫ్ఐఆర్లు తీసుకోవట్లేదు అనేది వీళ్ళు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మిస్సింగ్ పర్సన్స్ మీద గతంలో మాట్లాడితే కూడా ఎవరు కంప్లైంట్లు తీసుకొని దాని మీద చర్యలు తీసుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే అది బలమైన ధర్మస్థల మాఫియా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. కాబట్టి దీని వెనక బీజేపీ ఉంది, ఇటు కాంగ్రెస్ కూడా వాళ్ళతో ఢీకొనే పరిస్థితి లేదు.
ఉమ్,
రెండోది ఇదేంటంటే మతానికి సంబంధించింది, గుడి పేరుతో మతం పేరుతో అణచివేత అనేది ఈజీ ఎప్పుడైనా కూడా ఇండియాలో, ముఖ్యంగా హిందూ మతానికి సంబంధించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అదే వేరే మతంలో అయితే ఈ పాటికి పెద్ద ఎత్తున హిందూ సంఘాలు, మన పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు, అలాగే జరిగేది.
ఉమ్, ఉమ్,
ఇది ఎప్పుడైతే హిందూ మతానికి సంబంధించిన టెంపుల్ చుట్టూ ఈ ఈ మిస్సింగ్ అమ్మాయిల వ్యవహారం నడుస్తుందో వీళ్ళందరూ కూడా మాకేం తెలియదు అన్నట్టు సైలెంట్ అయిపోయారు.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ లాంటి సనాతనవాదులంతా కూడా సైలెంట్గా ఉన్నారు.
ఆ, ఉమ్,
మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళలేదు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్లో న్యూస్ మినిట్ లాంటి సంస్థలే దీన్ని బయటికి తీసుకొచ్చాయి.
ఉమ్.
సో అందువల్ల ఇదేంటంటే